అమ్మో అమ్మాయనా ఎల్లోరా శిల్పమాచు రంభౌర్వసికైనా ఇంతందం సాధ్యమా కనులారా నిన్ను చూస్తే తెలిసిందే బ్రహ్మ కష్టం ఇలలోనా నిన్ను మించే సిరిలేదే నగ్న సత్యం నాలో ఏదో సంవడి ఏమో ఏమిటిది ప్రేమో ఏమో ఏమిటో నన్నే మార్చినది బాబు ప్యాంటు గుట్టాలు ఎంత తీసుకుంటావు నూట యాభై రూపాయలు అవుద్ది తొక్కలో ప్యాంటు గుట్టడానికి నూట యాభై రూపాయల మరి అన్యాయం బాబు ఎప్పుడైనా ప్యాంట్ కుట్టించుకుని మొహమేనా ఇది ఉండరా నేను మారుతాను ఆఫ్ పెయిన్ కూడా ఏం తీసుకుంటాం యాభై రూపాయలు అయితే ఆఫ్ పెయిన్ అంటే గుట్టు కొంచెం పొడిగెట్టు ఎంత ఇక్కడి దాకా హారికాల దాకా పొడుగు తగ్గిందంటే సంపేత్తం నా లవమ్మమ్మ అయితే మా మమ్మీ కి డాడీ కి తీసుకుంది ముందు షాక్ తినారు డాడీ అయితే నన్ను కొట్టినంత పని చేశారు మమ్మీ ఆయన కంట్రోల్ చేసి నెమ్మదిగా కన్విన్స్ చేసింది దాంతో చేసేట్లేక మ్యారేజ్ కుప్పుకున్నారు వెరీ గుడ్ నెక్స్ట్ పట్లే. అరే గాని ఈ రోజు సండే థియేటర్ లో కొత్త పిక్చర్ రిలీజ్ అయింది ఫ్రెండ్స్ అందరం కలిసి ప్రోగ్రామ్ వేసుకుందామా ఈ విజీ కాసేపు మాట్లాడకుండా అలాగే ఉండవే ఏ విజీల్ అంత బాగుందా ఏ నీ పక్కన ఎవరైనా ఉన్నారా ఉందిలే ఓ జిడ్డు ఫోన్ కోసం వెయిటింగ్ నువ్వు ఫోన్ కట్ చేయకుండా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండు నేను ఐదు నిమిషాలు అక్కడికి వస్తున్నా లాస్ట్ వీక్ మా తాతగారి ఊరు వెళ్ళాను కదా

బాబాయ్ నాకు వాక్మన్ కొని ఉమ్మ నన్ను అల్లించి అడుతున్నాను కొనిచ్చావా ఎగ్జామ్స్ లో మంచి మార్కులతో పాస్ అవరా వాక్మన్ ఏంటి మ్యూజిక్ సిస్టమ్ కొనిస్తాను ఎట్లా ఇష్టం అవుతారు నన్న కొనివు బాబాయ్ అవుతారు నువ్వు ఇది డబ్బులు రేరే బస్సు బస్ వచ్చి రాలో ఏమండి టీ లోపల పెట్టండి నాకు నచ్చలేదు అదే ఎందుకని ఆ రోజు నా గురించి పట్టించుకోకుండా తమ్ముడు పెళ్లి చేశారు నేను ఎందుకని అడిగానా సరే అది మనసులో పెట్టుకొని లైఫ్ లాంగ్ పెళ్లి చేసుకోకుండా ఉండిపోతావా ఆ రోజు ఏదో తప్పు జరిగింది ఆ తప్పు సరి చేసుకోడానికి దానికంటే మంచి సంబంధం తీసుకొచ్చాం నాకు అమ్మాయి నచ్చదు చూడకుండానే ఎలా చెప్తున్నావు ఆ అమ్మాయి బాగా చదువుకుందంట అందంగా ఉంటుందంట ఒకసారి చూసి చెప్పు ఎంత పెద్ద అప్సర వచ్చి అయినా నాకు వద్దు అంతే ఒరే తొందరపడి మాట్లాడుకురా ఆ అమ్మాయి నాన్న మనకు దూరపు చుట్టం చాలా సంవత్సరాల తర్వాత మొన్న ఫంక్షన్ లో కలిసాడు ఈ సంబంధం కలుపుకుంటే మన రెండు కుటుంబాలు కలుస్తాయన్న అభిప్రాయానికి వచ్చాం వెళ్ళకపోతే బాగోదురా ఇష్టం లేదంటే ఎవరు వినరే సరే ఓ పని చేద్దాం ముందు పిల్లని చూడు నచ్చిందనుకో నీకు మాకు హ్యాపీ నచ్చలేదనుకో జాతకాలు కలవలేదని చెప్పి తప్పించుకుందాం సరే పిల్ల నచ్చలేదని చెప్పడానికి వచ్చి తగలాడతాను నువ్వు రావద్దు వస్తే ఏదో మాయ చేసి నాతో తాలి కట్టిచ్చేస్తాం నేను రానులే నువ్వే వెళ్ళరా రండి రండి కూర్చోండి ఏం తీసుకుంటారు రెండు సోఫాలు రెండు కుర్చీలు ఇస్తే మీ పెట్టుకోడా మావాడు అలాగే జోకులు వేస్తాడండి ఇలా జోకులు వేసే వాళ్ళంటే నాకు బాగా ఇష్టం అయితే చచ్చిన జోకు లేను వెళ్ళి మీ అమ్మాయిని తీసుకురండి నేను రాను ఒక్కసారి అబ్బాయిని చూడమ్మా చూడముచ్చటగా ఉన్నాడు నాకు బాగా నచ్చాడు నాకు ఇష్టం లేదు నాకు ఈ అవతల వాళ్ళు వచ్చి కూర్చుంటే ఇదేమిటి ఇలా ఉంటుంది ఏమో ఎలాగోలా ఒప్పించి తొందరగా తీసురా అమ్మాయి రెడీ అవుతుంది కొంచెం స్లో లేండి పర్లేదండి స్లోగానే రెడీ అవమానండి ఇంకో పెళ్లి కొడుకు చూసుకుంటాడు అమ్మా తమ్ముడు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్లేండి నా వల్ల కాదు ఫోటోలో ఉన్నది ఎవరండి మా అమ్మాయేనండి ఇప్పుడు మీరు చూడడానికి వచ్చింది ఆమెనే పేరు నందిని ఆ అమ్మాయికి మెళ్ళ కన్నుల్లా ఉంది ఏం బాగాలేదు కదా చచ సరిగ్గా చూడు అప్సరస్ లాగుంటేను ఎంత పెద్ద అయినా నువ్వు చేసుకోవు కదా అదే నేను రాను

அம்மா அம்மா ஏனா எல்லோரா சிற்பமா த கம்பா ஔர்வசிகேனா இன் தந்தம் சாத்யமா ஹே ஹாப்பி பர்த்டே அசோக் அவுன்ரா ఎప్పుడు లేదు విచిత్రంగా నువ్వు బర్త్డే బర్త్ చేసుకున్నామంటే మనం ఏం సాధించామని బర్త్ డే చేసుకోవటానికి జూలీ అరేంజ్ చేసింది ఇదంతా అవునులే దేశంలో చాలా మంది అపౌళ్లు చేసుకుంటున్నారు నువ్వు చేసుకోకూ తప్పనిట్లే జూలీ కూడా అదే అందరా రమేష్ గారు చేసుకోగలేదు నువ్వు ఎందుకు చేసుకోకూడదని ఆ ట్వరగా ఇప్పటికే చాలా లేట్ అయింది అడి చూడు చూసావమ్మా నా కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు అంతా నీ వల్లే ఎందుకు లేట్ అయింది అని అడిగితే నీ మీదే చెప్తాను అలాగే హ్యాపీ బర్త్ డే చే థ్యాంక్స్ హ్యాపీ బార్ థ్యాంక్స్ అన్ని హ్యాపీ రిటర్న్స్ థ్యాంక్ యూ అండి ఇంకెందుకు బాబు లేటు కేక్ కట్ చేయండి లేదండి ముఖ్యమైన విఐపి ఒకరు రావాలి నీకన్నా ముఖ్యమైన విఐపి ఇంకెవరున్నారు బుర్రా తెనకరా జూలీ వచ్చిందిరా సారీ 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 మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే ఏంటి లేట్ స్కూల్లో లో లేట్ అయిపోయింది అబ్బా జూలీ వచ్చేసిందిగా కేక్ కట్ చేయి మనం తర్వాత దెబ్బలాడుకుందాం గానీ ముందు కేక్ కట్ చేయి పద లేట్ గా రావడం ఇప్పుడు ఏమన్నా హడావడి రా క్యాండిల్ గించు కమ్ ఆ ముఖ్యమైనది ఏపీ ఈవిడేనా Happy birthday to you Happy birthday to you Happy birthday, to you. Happy, birthday Happy birthday to you Hey, hey Nandini come on Hey yeah have a piece Ashok huh? pada kar oh, de Oh come on ఎంత ఫ్రెండ్స్ అయితే మాత్రం పది మంది ముందు సిగ్గు లేకుండా వికవికులు పక్కపక్కలు ఏమిటి సరే నందిని నేను నిన్ను గమనించలేదు ఇట్స్ ఓకే ఏంటిది దుపట్టా ఇలా చేత్తో పట్టుకోవడం కన్నా పైన వేసుకుంటే ఎంత బాగుంటుంది అదే అశోక్ ఇష్టం లిప్స్టిక్ లిప్స్ డామినేట్ అతనికి చాలా ఇష్టం ఏంటిది సింగిల్ రోజ్ లూజ్ హెయిర్ దయ్యలాగా అచ్చవెండ తెలుగు అమ్మేలా తల్ నిండా మల్లెపూలు పెట్టుకో అది నాకు ఇష్టం అశోక్ ఇంకా ఇష్టం నో నో నెయిల్ పాలిష్ కూడా లైట్గా ఉండాలి అయ్యో మర్చిపోయాను అక్కడ గెస్ట్లు అందరూ వెయిట్ చేస్తున్నారు వస్తాను అయ్యయ్యో నేను నేనొకదాన్ని అతనికి ఏం నచ్చుతాయో నచ్చవో చెప్తున్నాను కానీ నీ ఇష్ట స్టైల్ ఏంటో అడగలేదు నువ్వు చెప్పు నువ్వు ఆయన అతను ఇతను అశోక్ అని గౌరవం లేకుండా మాట్లాడటం నాకు ఇష్టం ఉండదు గురించి పూర్తిగా తెలుసుకోకుండా నువ్వు లవ్ చేసావు మేము తొందరపడి నిశ్చితార్థం చేశాం నేను వెళ్ళండి అతను కేక్ కట్ చేయడు అని తెగ మురిసిపోయావు ఏమైంది తనకి నీకన్నా ఆ జూలియ ముఖ్యమని నిన్న గడ్డి పోచలా తీసి పడేశాడు రేపు పెళ్ళైన తర్వాత కూడా అదే ముఖ్యమని అండ నమ్మకం ఏంటే ఇప్పటికైనా మించిపోయింది లేదు వెళ్ళు వెళ్ళి నీకు నేను ముఖ్యమా లేక అది ముఖ్యమా నిలతీసడుగు జూలియ ముఖ్యమని చెప్తే నిశ్చితార్థమే కదా అయ్యింది నిశ్చితార్థంతోనే ఆపేద్దాం